ఈరోజు హుజురాబాద్ ముద్దుబిడ్డ, హుజురాబాద్ నియోజకవర్గ యువకిషోరామ్, డైనమిక్ యంగ్ లీడర్ మా పాడి కౌశిక్ రెడ్డి గారి అరెస్టును నిరసిస్తూ తీవ్రంగా నేను హుజురాబాద్ నియోజకవర్గ లీడర్గా ఖండిస్తున్నాను, BRS నాయకుడిగా. ఎందుకు అని అంటే ఆయన ఎదుగుదలను చూసి ఈ సైకో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన ఎదుగుదలను చూసి ఓర్వలేక ఆయన మీద అక్రమ కేసులు బనాయిస్తూ కోర్టులు ఎంతో మొట్టికాయలు అక్రమ కేసులు ఎందుకు పెడుతున్నారు, ఒక పద్ధతి ఒక క్రమ పద్ధతిగా లేకుండా పెడుతున్నారు అని చెప్పి ఎన్ని మొట్టికాయలు వేసినా కూడా ఈ సైకో ముఖ్యమంత్రికి బుద్ధి రావట్లేదు. ఆ వక్ర బుద్ధితో చేస్తున్నాడు. కావున ఆయన జీవితమే జైలు పోయిన జీవితం. ఆ జీవితాన్ని అందరి నాయకుల మీద చేస్తూ మా హరీష్ అన్నను కానీ మా కేటీఆర్ గారిని కానీ అందరి మీద అక్రమ కేసులు పెడుతున్నారు. బిడ్డ, నేను మీకు హెచ్చరిస్తున్నాను. పేదోన్నట తెలంగాణలో ఒక సామెత ఉంటది, పేదోన్ని పెద్దోడు కొడితే పెద్దోన్ని పోషమ్మ కొడుతుంది అన్నట్టు అతి తొందరలో జనం నిన్ను ఉరికించుకుంటూ ఉరికించుకుంటా కొట్టే రోజులు వస్తాయి. అట్లే మా ముద్దు బిడ్డ మా MLA గారు గుండెడు అనే గ్రామంలో ఒక దేవస్థానానికి సంబంధించి 25 లక్షలు కమిట్మెంట్ అయితే 15 లక్షల రూపాయలు ఇచ్చి మిగతా 10 లక్షల రూపాయలు ఇయ్యనందుకు పద్ధతిగా వాళ్ళు గ్రామస్తులు వచ్చి అడిగితే వారికి ఫోన్ చేసి అడగడం జరిగింది. అడిగిన దాన్ని దీన్ని ఆయన వక్రీకరించి ఏదో ఎటో ఎటో డైవర్ట్ తీసుకుంటా వెళ్ళారు. బిడ్డ మనోజ్ రెడ్డి గారు, మీరు కూడా సక్రమైన మార్గంలో ఆలోచించి కేసు విత్డ్రా చేసుకోండి. లేని ఎడల మీకు కూడా తగిన గతి పడుతుంది, తగిన శాస్తి జరుగుతుంది. మీ వెనుక ఎవరున్నారో మాకు తెలుసు. ఇవాళనే కొండా మురళీధర్ రావు గారు మినిస్టర్ గారి హస్బెండ్ నిన్న ఏం మాట్లాడిండు, మిమ్మల్ని బట్టలు ఊడదీసి కొట్టే రోజు వస్తాయని మీ కాంగ్రెస్ నాయకుడే అన్నారు. మీరు సీతక్క గారు, మీ కడియం శ్రీహరి గారు, కేఆర్ నాగరాజు గారు పార్టీకి పట్టిన గతి, మీరు పార్టీని నాశనం చేస్తారు, ఏ పార్టీలు ఉంటే ఆ పార్టీలో నాశనం చేస్తారని మీ సొంత మంత్రి గారు భర్తే అన్నారు. అయినా మీకు సిగ్గు శరం లేకుండా మా MLA మీద కేసులు పెట్టించుకుంటా అమాయకం మీద మీరు ఎంత ఒత్తాలని చూస్తే అంత ఎదిగి ఒక్కొక్క స్టెప్ తొక్కుకుంటా వస్తా అనుకుంటా అన్నాడు కదా నల్లమల్లల నుంచి. మీరు కాదు తొక్కుకుంటా వచ్చే మా ముద్దు బిడ్డ మా MLA గారు కౌశిక్ రెడ్డి గారే మిమ్మల్ని తొక్కుకుంటూ ఒక్కొక్క అడుగు మీదకి వస్తాడు. రేపు కోర్టు కూడా మాకు సరైన న్యాయం చేస్తుందనే నమ్మకం మాకు ఉంది. ఇట్లాంటి అక్రమ కేసులు సీతక్క నీకు ఒక పద్ధతి అంటుండే, కానీ ఇట్లాంటి అక్రమ కేసులు పెట్టించినందుకు మీ మీద ఉన్న గౌరవం కూడా రాష్ట్ర ప్రజలంతా గమనిస్తున్నారు. మీరు కానీ నాగరాజు గారు కానీ మీ కడియం శ్రీహరి కానీ మా నాయకుడిని ఒక్క ఎంటుక గీ ఎంటుక కూడా మీరు వీకలేరు.
ప్రజలలో అందరూ తెలుసు, నియోజకవర్గ ప్రజలతో పాటు తెలంగాణ ప్రజలందరూ తెలుసు, మీరు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు తప్ప మీరు ప్రజలకు ప్రజాపాలన పేరు చెప్పి మొత్తం మీరు చేసుకునేది దండుపాలెం బ్యాచ్ లెక్క దోసుకొని తింటున్నారు తప్ప మీరు ప్రజలకు ఒనగూర్చింది ఏం లేదు. రాబోయే రోజులలో ఇప్పుడు ఎలక్షన్లలో ప్రజలు తగిన బుద్ధి చెప్పి కర్రు కాల్చి మీకు వాత పెట్టి బిడ్డ గ్రామాలలోకి వెళ్ళి ఉరికిచ్చే రోజు అతి త్వరలో ఉన్నది. కౌశిక్ రెడ్డి గారి మీద ఏమన్నా హాని జరిగితే బిడ్డ రానున్న లోకల్ బాడీ ఎలక్షన్లల్లా ప్రజలు మీకు బుద్ధి చెప్పి మీకు వాత పెడతారని చెప్పుకుంటూ తీవ్రంగా ఖండిస్తున్నాను.